ఏపీటీ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి ముసునూరు మా లక్ష్మమ్మ గుడి వద్ద వైసీపీ నాయకులు కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, చందు యూత్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి మంగళ కేరళ వాయిద్యాలతో బాణసంచా పేలుస్తూ ఎమ్మెల్యేకు స్వాగతం పలికారు. మొదట దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం శిబిరం వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో యువకులు, వైసీపీ నాయకులు, వైఎస్ అభిమానులు పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారిని ఎమ్మెల్యే అభినందించారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా కేక్ కట్ చేయించి సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కనమర్లపూడి వెంకటనారాయణ, ఈతముక్కల చేందు, వేమిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, వడ్లమూడి వెంకటేశ్వర్లు, దర్శిగుంట మహేంద్ర, తిరుమల శెట్టి మహేష్, పుత్తూరు నాగాచారి, ఆన్సర్ తదితరులు పాల్గొన్నారు.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై ఆంధ్రావనికే అంకితమై కామకీచకుల కాల రాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా.
కావలి పట్టణములు ముసునూరు జగదీషు మరియు వారి మిత్రబృందం అందరూ కూడా కలిసి ఈరోజు ఈ పండుగని చేసుకుంటున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, అదేవిధంగా నేను మీకు మంచి చేశాను, మీ కుటుంబాలు నా వల్ల లబ్ధి పొందాయి అని మీకున్న మీకు నా మీద నమ్మకం ఉంటే మీ బిడ్డగా నన్ను ఆదరించండి, గెలిపించండి అని ఈరోజు ఒక గుండె బలంతో, గుండె ధైర్యంతో అడుగుతున్న నేత మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గర్వంగా నేను చెబుతా ఉన్నాను. కాబట్టి ఈరోజు అటువంటి నేతని గెలిపించుకునే దానికి ప్రజలంతా కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఏ ఇంటికి పోయినా కూడా ఈరోజు ప్రజలు మాకు మా పిల్లల్ని చదివిస్తా ఉన్నారు. మాకు ఒకటో తారీఖు వచ్చిందంటే పెన్షన్ అధ్యక్షతన నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడం ఖాయం అని మేము అదేవిధంగా ఈరోజు అనేక కార్యక్రమాలు ఇక్కడ చేయటం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజే మా సోదరుడు గంధం ప్రసన్నాంజనేయులు గారి పుట్టినరోజు కూడా ఈ రోజే కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుతో పాటు గంధం ప్రసన్నాంజనేయులు పుట్టినరోజు కూడా ఈడ జరుపుకున్నాం. అదేవిధంగా గంధం ప్రసన్నాంజనేయులు కూడా డెబ్బై సార్లు రక్తదానం చేసిన ఘనత గంధం ప్రసన్నాంజనేయులు గారిని కూడా తెలియజేస్తూ అందరూ కూడా మీ కరతాళ ధ్వనులతోటి అటు ప్రసన్నాంజనేయులు గారికి, అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారికి వారంతా కూడా అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని మీ అందరి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.